ఓం శాంతి. పదిహేను పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. విదేశీ పిల్లలతో అవ్యక్త బాప్దాదా కలయిక. ఈరోజు పదమాపదం భాగ్యశాలి పిల్లలందరినీ చూసి బాప్దాదా కూడా సంతోషిస్తూ ఉన్నారు. ఒక్కొక్కరు విశ్వం షో కేసులో అమూల్యమైన రత్నాలుగా ఉన్నారు. ప్రతి రత్నము తమ తమ విలువను గురించి యథాశక్తిగా తెలుసుకున్నారు. కానీ బాప్దాదా ఎల్లప్పుడూ పిల్లలందరి సంపన్న స్థితినే చూస్తారు. వర్తమాన ఫరిస్తా రూపం, భవిష్య దేవతా స్వరూపం, మధ్యలోని పూజ్య స్వరూపం, ఈ మూడు రూపాలను ఆది మధ్య అంత్యాన్ని చూస్తూ ప్రతి రత్నం విలువను గురించి తెలుసుకుంటారు. ప్రతి రత్నం కోటాను కోట్లలో కొద్ది మందిలో కూడా అతి కొద్ది మందిగా ఉన్నాము అని తమను భావిస్తూ ఉన్నారా? విశ్వంలోని కోట్ల ఆత్మలను ఒకవైపు ఉంచండి, ఇంకొక వైపు స్వయాన్ని ఉంచుకుంటే కొన్ని కోట్ల మంది కంటే తమ ప్రతి ఒక్కరి వర్తమానము మరియు భవిష్యత్తు శ్రేష్టమైనవి. సదా ఇటువంటి నశ ఉంటుందా? ఈ రోజు వరకు కూడా తమ పూజ్య స్వరూపమైన దేవి లేక దేవతా రూపాన్ని భక్తులు పూజిస్తూనే ఉన్నారు. తమ జడ చిత్రాలలో చైతన్య దేవతలను ఆహ్వానిస్తూ ఉన్నారు. రండి, వచ్చి అశాంతి నుండి విడిపించండి అని పిలుస్తూ ఉన్నారు. భక్తుల పిలుపు, తమ భవిష్యత్తులో కాబోయే ప్రజల ఆహ్వానం కూడా మీకు వినిపిస్తున్నదా? ఈ రోజుల్లో రాజకీయాల అలజడిని చూసి విశ్వానికి మహారాజా మహారాణులైన మిమ్మలను లేక వైకుంఠ రామరాజ్యం లాంటి రాజ్యం కావాలి అని అందరూ ఇప్పుడు జ్ఞాపకం చేస్తున్నారు. రామరాజ్యంలో లేక సత్యుగ వైకుంఠంలో మీరందరూ తండ్రితో పాటు రాజ్య అధికారులు కనుక అధికారులైన మిమ్ములను మీ ప్రజలు మరలా ఆ రాజ్యాన్ని తీసుకురండి అని ఆహ్వానిస్తున్నారు. శ్రేష్ఠ ఆత్మలైన మీ అందరికీ వారి ధ్వని వినిపించడం లేదా? అందరూ ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు. కొంతమంది ఆకలితో అరుస్తూ ఉన్నారు. కొంతమంది మానసిక అశాంతితో అరుస్తూ ఉన్నారు. కొంతమంది పన్నుల భారంతో అరుస్తూ ఉన్నారు. కొంతమంది తమ కుటుంబ సమస్యలతో, కొందరు తమ పదవిలోని అలజడి కారణంగా అరుస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద రాజ్యాధికారులు పరస్పరం ఒకరు ఇంకొకరితో భయపడి అరుస్తూ ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు చదువు భారంతో అరుస్తూ ఉన్నారు. చిన్న వారి నుండి పెద్ద వారి వరకు అందరూ అరుస్తూ ఉన్నారు. నలువైపులా అరవడం మీ చెవుల వరకు చేరుతూ ఉందా? ఇలాంటి సమయంలో తండ్రితో పాటు మీరందరూ శాంతి స్తంభాల వంటి వారు.
అందరి దృష్టి శాంతి స్తంభం వైపు వెళ్తూ ఉంది. అందరూ ఆహాకారాల తర్వాత జై జై ధ్వనులు ఎప్పుడు జరుగుతాయో అని చూస్తూ ఉన్నారు. శాంతి స్తంభాలైన మీరు చెప్పండి, ఎప్పుడు జై జై ధ్వనులు చేస్తారు? ఎందుకంటే బాప్దాదా సాకార రూపంలో నిమిత్తంగా పిల్లలైన మిములనే ఉంచారు. కావున ఓ సాకారి ఫరిస్తాలారా, తమ ఫరిస్తా రూపంతో విశ్వంలోని దుఃఖాన్ని దూరం చేసి సుఖధామాన్ని ఎప్పుడు తయారు చేస్తారు? తయారుగా ఉన్నారా? విదేశీయులు లాస్ట్ నుండి ఫాస్ట్గా వెళ్ళేవారు కదా, సర్వుల సద్గతిని ఎప్పుడు చేస్తున్నారు? ఎవరు రెడీగా ఉన్నారా? బాప్దాదా అందరినీ పిల్లల వైపుకే సైగ చేస్తారు. శక్తులకు పూజ ఎక్కువగా ఉంది. స్త్రీలకు రెండు వైపులా చాలా పెద్ద లైన్ ఉంటుంది. పాండవులకు స్మృతి చిహ్నంగా హనుమంతుడి వద్ద, శక్తుల వైపు నుండి వైష్ణవి దేవి వద్ద, ఇద్దరి వద్ద చాలా పెద్ద లైన్ ఉంటుంది. రోజు రోజుకు లైన్ పెరుగుతూ వెళ్తుంది. కావున భక్తులందరికీ భక్తికి ఫలం గతి సద్గతులనిచ్చేవారు కదా. కావున తమను సదా మాస్టర్ గతి సద్గతి దాతలుగా భావించి గతి సద్గతుల ప్రసాదాన్ని భక్తులకు పంచండి. ప్రసాదం పంచడం వస్తుందా? టోలీ పంచే అభ్యాసం అయితే అయింది. ఇప్పుడు ఈ ప్రసాదాన్ని పంచండి. ఈరోజు విశేషించి విదేశీయులను కలవడానికి బాబా వచ్చారు. విశ్వంలో ఏమి చూశానో ఈరోజు అమృతవేళ దృశ్యం వినిపించాను. ఒకటి ఆర్తనాదాలు, రెండవది నడిపించడం. ఒకవైపు అరుస్తూ ఉన్నారు, మరొక వైపు అందరూ కార్యాన్ని ఒత్తిడితో నడిపిస్తూ ఉన్నారు. అలాగే అన్ని విషయాలను నడిపించాల్సిందే అని ఆలోచిస్తూ ఉన్నారు. ఎవరైనా స్వయం నడవలేకపోతే గట్టిగా పట్టుకొని లేక కృత్రిమ చక్రాలు అమర్చుకొని నడిపిస్తారు. ఈనాటి భాషలో ప్రతి కార్యంలో ఏదో ఒక సాధనాన్ని చక్రాలుగా చేసుకోకుంటే కార్యం జరగదు. కావున ఇది చక్రాలు తగిలించుకునే సీజన్, ఈనాటి ఫ్యాషన్. దీనిని బట్టి కార్యం దానంతకది జరగదు అని ఒత్తిడితో నడిపిస్తున్నారు. లేక చక్రాలు అమర్చి అంటే కృత్రిమైన ఏదో ఒక సాధనము అని వాటితో నడిపిస్తున్నారు అని రుజువు అవుతుంది. కావున ఈరోజు సమాచారం విశ్వంలో ఆర్తనాదాలు చేయుట, పనిని కానీ జీవితాన్ని కానీ నడిపించడం. అందువలన ఈరోజు ప్రభుత్వం కూడా తాత్కాలికమైనదే పని జరిపించుకొనుటకు అవసరమే ఉంది. కనుక చలానా చిల్లానా నడిపించుట, అరవడం, ఇదే ఈరోజు విశ్వంలోని పరిస్థితి.
కొంతమంది అరుస్తూ ఉన్నారు, కొంతమంది నడిపిస్తూ ఉన్నారు. ప్రపంచ సమాచారాన్ని విన్నారు కదా. విదేశీలలో కూడా విశేషతలు ఉన్నాయి. అందుకనే బాప్దాదా దూర దూరాద దూర దూరాల దేశాల నుండి కూడా తన పిల్లలను వెతుక్కున్నారు ప్రపంచమంతటా. మేము ఇలాంటి తండ్రికి అల్లారు ముద్దు పిల్లలుగా అవుతాము అని ఎప్పుడైనా స్వప్నంలోనైనా అనుకున్నారా? కానీ తండ్రి తన పిల్లలను మూల మూలల నుండి వెతుక్కొని తమ పరివార పుష్పగుచ్చంలో ఉంచుకున్నారు. కనుక భిన్న భిన్న స్థానాల నుండి వచ్చిన వారంతా ఒకే బ్రాహ్మణ పరివార పుష్పగుచ్చంలోని వెరైటీ పుష్పాలు. విదేశీల విశేషత. డబల్ విదేశీ పిల్లలకు డ్రామా అనుసారం విశేషించి లిఫ్ట్ కూడా లభించింది. ఈ లిఫ్ట్ ఆధారంతో లాస్ట్ వచ్చిన ఫాస్ట్గా ముందుకు బాగానే వెళ్తున్నారు. ఆ లిఫ్ట్ యొక్క గిఫ్ట్ ఏది? విదేశీల విశేషత అనగా విదేశీల విశేష సహాయం ఇందువల్లనే లభించింది. విదేశాలలో సుఖ సాధనాలను అన్ని రకాలుగా అనుభవించి ఇప్పుడు అలసిపోయి ఉన్నారు. భారతీయులు ఇప్పుడు ప్రారంభిస్తూ ఉన్నారు కనుక విదేశీలకు అల్పకాల సాధనాలతో పొట్ట నిండింది. ఎవరి పొట్టైనా నిండిన తర్వాత వారి ముందు ఏమి పెట్టినా ఆసక్తి వాటిపై ఉండదో అలా వస్తువులు వైభవాలతో అల్పకాలిక సుఖాలతో విదేశీయుల మనస్సు నిండిపోయింది. అందువలన విదేశీయులకు విశేష లిఫ్ట్ లభించింది. ఒకవైపు సాధనాల నుండి సహజంగానే దూరమయ్యారు. అంతేకాక ఎవరి అవసరం ఉందో వారి తోడు లభించింది. అందువలన సహజంగానే ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ లేరు అనే స్థితిని అనుభవం చేస్తూ ఉన్నారు. త్యాగమైతే తప్పక చేశారు, కానీ హృదయం నిండిన తర్వాత చేశారు. విదేశీయులకు మొదటి నుండి ఈ లిఫ్ట్ ఉంది. బుద్ధి సాధనాల నుండి దూరం అయిపోయింది మరియు తోడును వెతుక్కునే వాతావరణం మొదలైంది. కనుక భారత్వాసులకు వీటి అన్నింటినీ వదిలిపెట్టడం కష్టం అనిపిస్తోంది. ఎందుకంటే లేటుగా లభించాయి మీకు ఈ సాధనాలు. హృదయం విదీర్ణమవుతుంది. విదేశీయులు ఉత్సాహంతో దాటుకొని ఒక దెబ్బతో వదిలిపెట్టారు, అవి వదిలిపోయాయి. రెండవది, విదేశీయులు ఏది ఆలోచిస్తే అదే చేస్తారు. ఈ సంస్కార స్వభావాలు వారిలో నిండి ఉన్నాయి. దేనిని లక్ష్య పెట్టరు, don't care చేస్తారు, ఎదిరిస్తారు, ఆలోచించింది చెయ్యాల్సిందే అని భావిస్తారు. వాళ్ళేమంటారో వీళ్ళేమంటారో అని ఆలోచించరు. లోక మర్యాదలను ముందే దాటుకున్నారు. అందువలన పురుషార్థంలో భారతీయుల కంటే సహజంగా వేగంగా ముందుకెళ్లారు. భారతీయులకు లోక మర్యాదలు ఎక్కువగా ఉంటాయి. డబల్ విదేశీయులకు లోక మర్యాదలు ముందే తొలగిపోయాయి, సగం సంబంధాలు ముందే తెగిపోయాయి. అందువలన చివరిలో వచ్చిన వేగంగా ముందుకెళ్తారు. అర్థమైందా? విదేశీయులకు డ్రామా అనుసారంగా విశేషత ఉంది. అజ్ఞాన విషయాలు ఉన్నాయి, కానీ డ్రామాలో ఈ సంస్కారాలు పరివర్తన అగుటలో సహజ సాధనంగా అయ్యాయి. అందువలన విదేశీయులకు సహజం అవుతుంది. విదేశీయులు నిర్మోహులుగా కావడంలో తెలివి కలవారిగా ఉన్నారు. ఇండియా వారు కూడా విదేశాలలో ఉంటూ విదేశీ వాతావరణంలోకి అయితే వచ్చేసారు కదా. విదేశీయులు జంప్ చేయడంలో తెలివి గలవారైపోయారు. విదేశీయుల విశేషత ఏమిటో అర్థమైందా? ఆస్ట్రేలియా పార్టీ వారితో ఆస్ట్రేలియా వారు చాలా బాగా సేవను వృద్ధి చేశారు. మీరు తప్పిపోయిన ఆత్మలను తండ్రితో కలిపి ఆత్మిక సేవాదారులు. ఒక్కొక్కరు స్వయం తండ్రికి సమీపంగా వస్తూ ఇతరులను తీసుకొచ్చే రత్నాలు. బాప్దాదా కూడా ఇలాంటి ఆత్మిక సేవాదారులను చూసి సంతోషిస్తారు. క్రొత్త క్రొత్త వారు పాతగా అనిపిస్తారు. ఎందుకంటే కల్ప కల్పంలో అధికారులు. ఆస్ట్రేలియా వారి విశేషత ఏమిటి అంటే ఏ విశేష సహయోగము లేకుండానే తమ పాదాలపై నిలబడి తండ్రి సంబంధ సంపర్కాల ఆధారంతో సేవ చేశారు, వృద్ధి చేశారు. కనుక అందరూ సదా తండ్రికి సమీపంగా అనుభవం చేస్తున్నారు కదా. శక్తుల జెండా ఉన్నతంగా ఉంది. శ్రమ పాండవులు, పాండవులు అంటే అన్నలు, శక్తులు అంటే స్త్రీలు, మాతలు. జెండా శక్తులకు ఇచ్చారు. శ్రమ పాండవులు చేసి జెండా శక్తులకు ఇచ్చారు. ఇదే మంచిది. ఎందుకంటే శక్తులు గైడ్గా, మార్గదర్శకులుగా ఉన్నారు. పాండవులు రక్షకులుగా, గార్డుగా ఉన్నారు. గార్డు స్వయం వెనుక ఉండి మార్గదర్శకులను ముందుంచుతారు. కనుక శక్తులు మార్గదర్శకులై అందరికీ మార్గాన్ని చూపిస్తున్నారా? శక్తులా లేక కుమారీలా? శక్తుల విశేషత సదా మాయాజీతులు. మాయను అనగా యుద్ధం చేసే వారిని తన సవారీగా చేసుకునేది. ఇలా ఉంది కదా. బాప్దాదా విదేశీ పిల్లలను పది పన్నెండు సంవత్సరాల క్రితమే ఆహ్వానించారు. ఈ మాట బాబా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో చెప్పారు. అంతకు ముందే పది పన్నెండు సంవత్సరాల క్రిందట అంటే అరవై తొమ్మిది కంటే ముందే బ్రహ్మబాబా ఉన్నట్టే. మీరంతా మధురమైన ఆత్మలు. అందరూ సదా బాప్దాదా ద్వారా ప్రాప్తించిన సుఖము, శాంతి లేక ఆనందం అనే ఊయలలో ఊగుతూ ఉంటారు కదా.
ఎవరైతే ఈ ఊయలలో సదా ఊగే వారిగా ఉంటారో వారు భవిష్యత్తులో కూడా సాకార రూపంలోని భిన్న భిన్న రూపాలతో పాటు ఊయలలో ఊగుతారు స్వర్గంలో. కనుక అందరూ శ్రీకృష్ణుడి జతలో ఊగుతారు కదా. ఎప్పుడైతే తండ్రి సమానంగా అవుతారో అప్పుడు తండ్రితో పాటు ఊయలలో ఊగవచ్చు. లేకుంటే దూరంగా కూర్చొని చూసే వారిగా అవుతారు. ఇక్కడ సదా తోడుగా ఉండేవారు అక్కడ కూడా తోడు తోడుగా ఊగుతారు. ప్రతి ఒక్కరూ స్వర్గానికి వెళ్ళే టికెట్ బుక్ చేసుకున్నారా? ఏ క్లాస్ టికెట్ బుక్ చేసుకున్నారు? ఎయిర్ కండిషన్ టికెట్ ఎవరికి లభిస్తుంది? ఇక్కడ ప్రతి పరిస్థితిలో ఎవరైతే సురక్షితంగా ఉంటారో, ఏ పరిస్థితి వచ్చినా, ఎలాంటి సమస్యలు వచ్చినా ప్రతి సమస్యను సెకండ్లో దాటుకునేవారు. ఎయిర్ కండిషన్ టికెట్ బుక్ చేసుకున్నటకు మొదట ఈ సర్టిఫికేట్ కావాలి. ఆ టికెట్ కొరకు ఎలా పైకి ఇస్తారు, డబ్బులు ఇస్తారు, అలా ఇక్కడ సదా విజయీలుగా అయ్యే ధనం కావాలి. దీనితో ఆ టికెట్ లభించగలదు. చాలా కష్టపడి ధనం జమ చేసుకొని ఇక్కడికి వచ్చారు కదా మధుబన్కు. ఈ ధనాన్ని జమ చేసుకోవడం దానికంటే సహజం. ఎవరైతే సదా తండ్రి జతలో ఉంటారో వారికి ప్రతి సెకండు చాలా సంపాదన జమ అవుతూ ఉంటుంది. కనుక ఇంత సమయం నుండి ఎంత సంపాదన జమ చేసుకున్నారు? మంచిది. క్రొత్త ప్లాన్ ఏం తయారు చేశారు? శక్తులు మరియు పాండవుల సంఘటన బాగుంది. పరస్పరంలో నిర్విఘ్నంగా ఉంటూ స్నేహి సహయోగులుగా అయి నడుస్తున్నారా? ఏ గొడవ జరగడం లేదు కదా. ఇంకా ఎక్కువ కంటే ఎక్కువగా నిర్విఘ్న సేవా కేంద్రాలను తయారు చేయండి. అప్పుడు బహుమతి లభిస్తుంది. సెంటర్లు ఎక్కువగా కూడా ఉండాలి, నిర్విఘ్నంగా కూడా ఉండాలి. బాప్దాదా మా వద్దకు ఆస్ట్రేలియాలో వస్తారా అని అడిగారు. బాప్దాదా రోజు చుట్టి వస్తారు. పిల్లలు తండ్రిని గుర్తు చేసుకుంటే వారి స్మృతికి తండ్రి బదులు ఇవ్వకుండా ఎలా ఉంటారు? మీరే ఆలోచించండి. బాప్దాదా రోజు అమృతవేళ ప్రతి పుత్రుని సంభాళించుటకు, చూచుటకు మొత్తం విశ్వమంతా తిరుగుతారు. మీరు ఆత్మిక సంభాషణం చేయడం లేదా? వస్తారు కనుకనే ఆత్మిక సంభాషణ చేస్తారు. రోజు ఆత్మిక సంభాషణ చేస్తారా అమృతవేళ, లేక అప్పుడప్పుడు చేస్తారా? ఒకటి కూర్చోవడం, రెండవది మిలనం జరుపుకోవడం. కూర్చుంటున్నారు కానీ శక్తిశాలి స్థితిలో కూర్చున్నట్లయితే సదా సమీపతన అనుభవం చేస్తారు.
ఇప్పుడు ఎప్పటి వరకు అయితే ఉంటారో అప్పటి వరకు కలుసుకుంటూనే ఉంటారు. బాబా అని అన్నారు, వెంటనే తోడును అనుభవం చేస్తారు. ఏ మాట వచ్చినా సెకండ్లో బాబా అని అనగానే తోడును అనుభవం చేసుకున్నారు. ఈ బాబాను శబ్దమే ఇంద్రజాల శబ్దం. ఎలాగైతే మ్యాజిక్ ఉంగరము లేక ఏదైనా మ్యాజిక్ వస్తువును వస్ జతలో ఉంచుకుంటారో అలా బాబా శబ్దాన్ని తమతో ఉంచుకోండి. అప్పుడు ఎప్పుడైనా ఏ కార్యములైనా ఎలాంటి కష్టము రాదు. ఏదైనా విషయం జరిగిపోయినా బాబా అనే శబ్దం గుర్తు చేసుకుంటే, చేయిస్తూ ఉంటే అది నిర్విఘ్నంగా జరిగిపోతుంది. బాబా బాబా అనే మహామంత్రాన్ని సదా జ్ఞాపకం ఉంచుకుంటే వారి ఛత్రయ ఛత్రఛాయ క్రింద నడుస్తున్నాము అని సదా అనుభవం చేసుకోగలరు. మొరీషియస్ వారితో సదా తండ్రి ద్వారా లభించిన ఖజానాలతో ఆడుకుంటూ ఉంటారు కదా. ఎవరైతే అల్లారు ముద్దు పిల్లలుగా, గారాల పిల్లలుగా ఉంటారో వారు సదా రత్నాలతో ఆడుకుంటారు. మీ అందరికీ బాప్దాదా ద్వారా తరగని జ్ఞాన రత్నాలు ప్రాప్తించాయి. ఆ తరగని ఖజానాతో ఆడుకుంటూ ఉన్నారా? ఈ రత్నాలతో ఆడుకుంటూ ఇతరులను కూడా సంపన్నంగా చేయడంలో సదా బిజీగా ఉంటున్నారా? ఇదే పని కదా. పోతే ప్రవృత్తి కుటుంబం నిమిత్త మాత్రంగా ఉంది. బ్రాహ్మణ జీవిత కర్తవ్యం వినడము మరియు వినిపించడం, ఇదే అసలు కర్తవ్యం. బంధనాలలో ఉన్నారు అని అన్నారు ఎవరో అక్కడ. బంధనాలలో ఉన్నవారు ప్రవృత్తిలో ఉంటూ కూడా గృహస్థంలో నివృత్తిగా ఉంటారు. బంధన ముక్తులై తండ్రితో ఎప్పుడు కలవాలి అని ప్రతి క్షణము తపన ఉంటుంది. శరీరం అక్కడ ఉన్నా మనస్సు తండ్రి వద్ద ఉంటుంది. బంధనం శరీరానికే కానీ మనస్సు కాదు కదా. శరీరాన్ని ఎన్ని తాళాలు వేసి ఉంచినా మనస్సుకు తాళాలు వేయలేరు కదా. మాయాజీత్గా అయినట్లయితే మనస్సు స్వతంత్రంగా ఉంటుంది. బంధనాలలో ఉన్నవారు తమ వృత్తి ద్వారా, శుద్ధ సంకల్పాల ద్వారా విశ్వవాయుమండలాన్ని పరివర్తన చేయవచ్చు. వారికి సేవ చేసే అవకాశం చాలా పెద్దది. ఈ రోజుల్లో మనసా సేవనే కావాలి. ఎందుకంటే విశ్వానికి మానసిక శాంతి అవసరం. కనుక మనసా ద్వారా శాంతి వైబ్రేషన్లను వ్యాపింప చేయవచ్చు. శాంతి సాగరుడైన తండ్రి స్మృతిలో ఇదే సంకల్పంలో ఉండుటను మనసా సేవ అని అంటారు. స్వతహాగా శాంతి కిరణాలు వ్యాపిస్తూ ఉంటాయి కనుక శాంతిని దానమిచ్చే మహాదానిగా ఉన్నారు కదా.
ఎక్కడైతే తండ్రి తోడుగా ఉంటారో అక్కడ ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఒకవేళ ఎవరైనా కొద్దిగా గొడవ చేసినా నెమ్మది నెమ్మదిగా చల్లబడతారు. ఉదాహరణకి దీపావళికి దోమలు వస్తాయి, సమాప్తము అవుతాయి కదా. మీరు సాగరుడి పిల్లలు, మాస్టర్ సాగరులు. పూర్తి విశ్వాన్ని సత్యమైన ఆర్యులుగా తయారు చేసేవారు. కావున ఎవరైనా ఏం చేయగలరు? చెరువు సాగరంలో ఇమిడిపోయి సమాప్తమైపోతుంది. మీరు ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో తండ్రి మిమ్ములను అంతకు కోటాను రెట్లు స్మృతి చేస్తారు. అందువలన ప్రతిరోజు స్మృతికి ఫలం ఇవ్వడానికి విశ్వమంతా తిరుగుతారు. పిల్లలు భలే నిద్రపోతున్నా తండ్రి పిల్లలందరినీ పర్యవేక్షిస్తూ సదా తమ కార్యాన్ని చేస్తూనే ఉంటారు. కొందరు క్యాచ్ చేస్తారు మా దగ్గరికి తండ్రి వచ్చారు అని, కొందరు చేయలేరు. అది పిల్లల పురుషార్థం బట్టి ఉంటుంది. అదే సమయంలో బుద్ధి గుర్తిస్తే చాలా అనుభవం చేయగలరు. రోజంతటికి ఆహారం లభిస్తుంది. పరీక్షలు రావడము అనగా అనుభవిగా తయారు చేయడం. సదాకాలం కొరకు విఘ్న వినాశక డిగ్రీని తీసుకోవాలి. అందువలన పేపర్ వచ్చింది అంటే క్లాస్ ముందుకు వెళ్ళామని భావించండి. బాప్దాదా పిల్లలను సదా రక్షిస్తూ ఉంటారు. అందువలన సదా వారి ఛత్రఛాయలోనే ఉండండి. ఓం శాంతి.